పిల్లల్లో లేకపోతే జస్ట్ ఆయన అబ్బా ఇంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు అంటారు. అసలు ఎందుకు చేసుకున్నాడు ఆయన, ఏ సందర్భంలో చేసుకున్నాడు, ఇవన్నీ తెలియాలి కదా. మామూలుగా ఆయన తనకంటే 15 ఏళ్ల వయసులో పెద్ద ఆమెనే చేసుకున్నారు. ఒకరికి రెండు వివాహాలు అయినటువంటి ఒక ఆదర్శ వివాహం చేసుకున్నాడు. ఆమె చనిపోయిన దాకా వేరే వివాహం చేసుకోలేదు. ఆ రోజుల్లో యుద్ధాలు జరుగుతా ఆ పరిస్థితులు వేరు. అప్పుడు ఆడవాళ్ళకి రక్షణ కోసం సునాయాసంగా పెళ్ళిళ్ళు చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇటువంటి చాలా విషయాల గురించి పిల్లలకు తెలియదు. చిన్న వయసు నుంచి నేర్పించాలి, ధర్మ మార్గాన్ని బోధించాలి. చదువు ఒక్కటే కాదు, ఖురాన్ ఒక్కటే కాదు, ఆయన నడవడిక గురించి కూడా చిన్న వయసు నుంచే ఆదర్శ మూర్తులుగా, ఒక ఆదర్శమైన వ్యక్తులుగా ఎలా జీవించాలనేది చిన్నప్పటి నుంచి నేర్పించాలి. ఆ నేర్పించే విధానం కోసం ఎన్నో మసీదులు ఉన్నా ఈ మసీద్ ప్రత్యేకత వేరు. మెయిన్ ఏంటంటే ప్రవక్త గారిని ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి ఆయన గొప్పతనం గురించి ఎక్కువగా తెలియజేస్తూ, ఆయన మార్గంలో ఎలా నడవాలనేది బోధిస్తూ, పిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా అదే మార్గంలో తీసుకొచ్చేదానికి ఈ మద్రసాలు ఇవన్నీ ఉపయోగపడతాయి. అక్కడ వేరే తబ్లీగ్ జమాత్ లాగానే ఖురాన్ బోధిస్తారు, ఖురాన్ హాఫీజ్ చేస్తారు, ఇక్కడ కూడా అన్నీ ఉంటాయి. కానీ ప్రవక్త గారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆయన అడుగుజాడలు ఎలా నడవాలనేది బోధిస్తారు. ఆయన అసలు ఆ వ్యక్తిత్వం ఏంది అనేది, ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది స్పష్టంగా చిన్న వయసు నుంచే పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్తారు. అలా చెప్పడం ఏంటంటే పిల్లవాడు పెద్దవాడైన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెడిపోయేదానికి అవకాశం ఉండదు. అంటే మన ప్రవక్త ఇలా నడిచారు కదా, ఆయన అడుగుజాడలు మనం నడవాలి కదా అనేది చిన్నప్పటి నుంచే మంచి అవగాహనతో పెరిగితే ఏ బిడ్డ కూడా చెడిపోకుండా మంచి మార్గంలో వచ్చేదానికోసం ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ఇటువంటి మసీదులు, ఇటువంటి మద్రసాలు ఇంకా ఎక్కువ స్థాపిస్తే అందరినీ, అంటే ఇదేంటంటే అందరినీ కలుపుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మిగతా కులాల వాళ్ళని, మిగతా మతాల వాళ్ళని అందరినీ కూడా గౌరవించి మా ప్రవక్త చెప్పినట్టు పక్క వారిని కూడా, మన కులస్తులే కాదు పక్క వేరే కులస్తులు కూడా ఆకలితో ఉంటే వాళ్ళకి తిండి పెట్టకుండా తినకూడదు. ఇటువంటి ఎన్నో ఆదర్శమైనటువంటి విషయాలు ఆయన బోధించున్నారు. ఆ విధంగా అన్ని కులాలు మతాల వాళ్ళని కలుపుకొని ఎలా జీవించాలనేది మన ప్రవక్త వారు చెప్పుకున్నారు. ఆయన అడుగుజాడలు నడిస్తే ఎటువంటి సమస్యలు ఉండవు. ఈ భారతదేశంలో ఆదర్శంగా అందరం కలిసిమెలిసి జీవించేటట్టు ఈయన బోధలు మనకు ఉపయోగపడతాయని చెప్పేసి ఆశిస్తూ, నాకు అవకాశం ఇచ్చిన మీడియా వారికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు సయ్యద్ అబ్దుల్ హమీద్, ఉర్దూ టీచర్ని, ఇప్పుడు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా మన సిటీకి ఉన్నానమ్మా.